Hi friends, welcome to palleturi kurradu. Friends, మనం LIC వారు రీసెంట్గా ఒక టర్మ్ పాలసీని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పాలసీ పేరు LIC యువ టర్మ్. ఈ పాలసీ యొక్క ప్లాన్ నెంబర్ ఎయిట్ సెవెంటీ five. ఈ పాలసీ పూర్తిగా ప్యూర్ రిస్క్ పాలసీ అని మనం అయితే చెప్పొచ్చు. ఈ పాలసీ గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియో గురించి స్టార్ట్ చేసే ముందు మేము LIC ఏజెంట్ మిత్రుల కోసం మార్కెటింగ్ వీడియోస్ అయితే డిజైన్ చేస్తూ ఉంటాము. నా వాట్సాప్ నెంబర్ అనేది కింద నేను మీకు డిస్ప్లే చేస్తున్నాను. నా నెంబర్ కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అయినట్లయితే నేను మీకు కొన్ని శాంపుల్ పంపించడం జరుగుతుంది. LIC వారి ఈ యువ టర్మ్ పాలసీ తీసుకోవడానికి కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ వచ్చేటప్పటికి నలభై ఐదు సంవత్సరాలు. ఫ్రెండ్స్, అంటే యంగ్ ఏజ్ని దృష్టిలో పెట్టుకుని ఈ పాలసీని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. అదేవిధంగా ఇందులో మ్యాక్సిమం మెచ్యూరిటీ ఏజ్ వచ్చేటప్పటికి డెబ్బై ఐదు సంవత్సరం వరకు కవరేజ్ ఉండే విధంగా ఈ పాలసీని అయితే పెట్టడం జరిగింది. మినిమం పాలసీ యాభై లక్షల రూపాయల పాలసీ అయితే తీసుకోవాలి. మ్యాక్సిమం వచ్చేసి ఐదు కోట్ల రూపాయల వరకు ఇస్తారు. ఐదు కోట్లు ఆ పైన మీకు కావాలనుకుంటే అండర్ రైటింగ్ రూల్స్ని బట్టి మీకు ఐదు కోట్ల పైన కూడా ఇస్తారు. మ్యాక్సిమం వచ్చేసి ఐదు కోట్ల కింద పెట్టడం అయితే జరిగింది. ఈ పాలసీలో డెత్ బెనిఫిట్ ఆప్షన్స్ వచ్చేసి level sum assured, increasing sum assured రెండు రకాల ఆప్షన్లు అయితే ఉండడం అయితే జరిగింది. వీటి గురించి అయితే మనం నేను వీడియోలో అయితే చెప్తాను. అదేవిధంగా ఈ పాలసీ యొక్క ప్రీమియంని సింగిల్ ప్రీమియంలో పే చేయొచ్చు, రెగ్యులర్ ప్రీమియంలో పే చేయొచ్చు, లిమిటెడ్ ప్రీమియంలో కూడా పే చేసే విధంగా ఇందులో పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా ఇందులో స్మోకర్కి ఒక రకమైన ప్రీమియమ్స్, నాన్ స్మోకర్ ఒక రకమైన ప్రీమియమ్స్ కూడా ఇందులో పెట్టారు. అదేవిధంగా స్పెషల్గా ఓన్లీ ఉమెన్స్ కోసం మాత్రమే స్పెషల్ రేట్స్తో ప్రీమియం ఉండే విధంగా కూడా ఇందులో పెట్టడం జరిగింది. హై సమ్ అష్యూర్డ్ రిబేట్ను కూడా ఈ పాలసీలో LIC వారు అయితే పెట్టారని మనం అయితే చెప్పొచ్చు అనమాట. ఈ పాలసీలో మనం డెత్ బెనిఫిట్ని కనుక చూసుకున్నట్లయితే పాలసీ కాల పరిమితిలో పాలసీ అమల్లో ఉండి పాలసీదారు కనుక రిస్క్ కనుక జరిగినట్లయితే నామినీకి సమ్ అష్యూర్డ్ అండ్ డెత్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ పాలసీ టర్మ్ చివరిన కనుక పాలసీదారుడు జీవించి ఉన్నట్లయితే అతనికి ఎటువంటి అమౌంట్ అయితే వెనక్కి అయితే ఇందులో రాదు. అదేవిధంగా ఇందులో option one, option two, level sum assured, increasing sum assured అని చెప్పుకున్నాం కదా. లెవెల్ సమ్ అష్యూర్డ్ అంటే మనం ఏదైతే సమ్ అష్యూర్డ్ తీసుకున్నామో అదే sum assured policy term ending వరకు సేమ్ లెవెల్ కింద అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అదే ఇంక్రీజింగ్ సమ్ అష్యూర్డ్ అంటే మొదటి ఐదు సంవత్సరాల పాటు సేమ్ వాల్యూ ఉంటుంది. ఆరో సంవత్సరం నుంచి మీరు తీసుకున్న సమ్ అష్యూర్డ్లో టెన్ పర్సెంట్ చొప్పున పెరుగుతూ వెళ్తుందన్నమాట. అలా హండ్రెడ్ పర్సెంట్ పెరిగి వెళ్ళే విధంగా మీరు తీసుకున్న సమ్ అష్యూర్డ్ డబల్ అయ్యే విధంగా ఈ ఇంక్రీజింగ్ సమ్ అష్యూర్డ్ అనే ఆప్షన్ అయితే పనిచేయడం జరుగుతుంది. లెవెల్ సమ్ అష్యూర్డ్కి ఇంక్రీజింగ్ సమ్ అష్యూర్డ్కి డిఫరెంట్ ఏంటంటే, ఇంక్రీజింగ్ సమ్ అష్యూర్డ్ ఏంటంటే ప్రీమియం అయితే ఎక్స్ట్రా ఉంటుందన్న విషయాన్ని అయితే ఇక్కడ మనం గమనించాలి. ఈ పాలసీలో మనం హయ్యర్ సమ్ అష్యూర్డ్ రిబేట్స్ గురించి చెప్పుకున్నాం కదండి. ఇందులో వచ్చేసి మనకి యాభై లక్షల నుంచి కోటి రూపాయల లోపు అయితే ఎటువంటి రిబేట్ రావట్లేదు. కోటి రూపాయల నుంచి రెండు కోట్ల మధ్య కనుక మీరు పాలసీ తీసుకున్నట్లయితే అప్ టు ఏజ్ ముప్పై సంవత్సరాల లోపు అయితే ఎయిటీన్ పర్సెంట్, థర్టీ వన్ నుంచి ఫార్టీ ఫైవ్ అయితే సిక్స్టీన్ పర్సెంట్. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నట్లుగా ఈ రిబేట్స్ అయితే ఈ తగ్గింపులు అయితే ఈ పాలసీలో ఉండడం అయితే జరిగింది. ఈ పాలసీకి సంబంధించి ఒక ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్లయితే ఒక ముప్పై సంవత్సరాల వ్యక్తి ఒక ఇరవై సంవత్సరాల టర్మ్ పెట్టి ఒక యాభై లక్షల రూపాయల పాలసీని కనుక తీసుకున్నట్లయితే అతనికి సంవత్సరానికి ప్రీమియం ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే అతను పే చేయాలి. అతను ఇరవై సంవత్సరాల పాటు అయితే పే చేస్తాడు. ఇరవై సంవత్సరాల పాటు అతను సుమారుగా పే చేసే అమౌంటు లక్ష ఇరవై వేల రూపాయలు అయితే అవుతుంది. ఒకవేళ ఈ ఏదైతే ఈ టర్మ్ లోపు కనుక పాలసీదారునికి రిస్క్ జరిగినట్లయితే నామినీకి యాభై లక్షల రూపాయలు అయితే నామినీకి అయితే ఇస్తారు. ఒకవేళ అతను జీవించున్నట్లయితే అతనికి ఎటువంటి అమౌంట్ అయితే వెనక్కి రాదనమాట. టర్మ్ పాలసీలో ఉన్న మెయిన్ ఇంపార్టెంట్ అంటే తక్కువ ప్రీమియంతో ఎక్కువ ఇన్సూరెన్స్ కవరేజ్ అందించడం అనేది టర్మ్ పాలసీలో ఉన్న ప్రత్యేకమైన లక్షణం అనమాట. అదేవిధంగా టర్మ్ పాలసీ అందరికీ ఇస్తారంటే ఎవరండి, అండర్ రైటింగ్ రూల్స్ ఉంటాయి. అండర్ రైటింగ్ రూల్స్లో ముందుగా చూసేది అతను జాబ్ చేస్తూ ఉండాలి. అదే అతను బిజినెస్ పర్సన్ అయినట్లయితే అతనికి last three years I T returns అయితే తప్పనిసరిగా ఉండాలి. ఖచ్చితంగా మెడికల్ మెడికల్ టెస్ట్కి అయితే అటెండ్ అవ్వాలన్నమాట. కొన్ని కొన్ని రూల్స్ అయితే ఉంటాయన్నమాట, అన్నీ మనం వీడియోలో చెప్పలేం కాబట్టి అందరికీ ఈ పాలసీ అయితే ఎలిజిబుల్ కాదండి. ఆ విషయాన్ని అయితే గమనించాలి. పర్టికులర్గా కొంత సెగ్మెంట్ ఉన్న పర్సన్స్కి మాత్రమే ఈ టర్మ్ పాలసీ అయితే ఇస్తారు అన్న విషయాన్ని అయితే ఇక్కడ మీరు గమనించాలి. ఈ పాలసీకి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే నా వాట్సాప్ నెంబర్ కింద నేను మీకు డిస్ప్లే చేస్తాను. నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అనేది మీకు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి ఇది విషయం మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ చేయండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడడానికి వెంటనే పల్లెటూరు కుర్రాడు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Friends, have a nice day.